So hi అండి, welcome back to my channel Worlds of Nature. నేను మీ శ్రీధర్. సో ఈరోజు వీడియో వచ్చేసి మా ఇంటి దగ్గర అయితే నాకు చిన్న మినీ గార్డెన్ అయితే ఉందన్నమాట. సో ఈ వీడియోలో ఈరోజు మీకు నా మినీ గార్డెన్ చూపించబోతున్నాను, చూసి నవ్వుకోకండి. సో రండి, నా మినీ గార్డెన్కి అయితే వెళ్ళిపోదాం. సో చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి నా మినీ గార్డెన్ అనమాట. సో చూస్తున్నారు కదా, నా మినీ గార్డెన్లో అంటే పెద్ద మొక్కలు ఏమి ఉండవు, కాకపోతే పెద్ద హడావుడి అయితే ఉండదు అనమాట. ఇది వచ్చేసి తెలుసు కదా మీకు, సీతాఫలం చెట్టు అంటారు. కాకపోతే మా సైడ్ వచ్చేసి రంబాల చెట్టు అని మేము పిలుస్తాం అనమాట. మీ సైడ్ ఏం పిలుస్తారు కమెంట్ చేయండి. సో ఇది వచ్చేసి బీరపాదు అనమాట. నేనైతే విత్తనాలు పెట్టాను. సో అది పాక్కుంటూ పాక్కుంటూ వెళ్ళి చెట్టు అయితే మొత్తం ఎక్కేసింది. ఇంకా కాయలు అయితే స్టార్ట్ అవ్వలేదు, ఇప్పుడిప్పుడే పూత అయితే వస్తుంది. సో అది కాయలు కాసాక మీకు అయితే అప్డేట్ ఇస్తాను. ఇది ఒక పాదు నా గార్డెన్లో. నెక్స్ట్ ఇవి కూడా బీరపాదులే, ఇవి కొంచెం హైబ్రిడ్ టైప్ అన్నమాట. అలాగ పాక ఎక్కుతున్నాయి అవి అయితే చూస్తున్నారు కదా, ఆ రెండు కూడా బీరపాదులు. మధ్యలో ఉన్నది అయితే మాత్రం ఆనపాదు. అది ఇప్పుడే పెట్టాను, చిన్న చిన్నగా అయితే వస్తుంది. సో ఇది వచ్చేసి మళ్ళీ అదే బొండు మల్లి అంటారు కదా అది. ఇవన్నీ కూడా హైబ్రిడ్స్ తీసుకొచ్చి పెట్టాను, ఇప్పుడు బతుకుతుంది. నెక్స్ట్ ఇది వచ్చేసి అందరికీ తెలుసు కదా, తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. సో ఇదైతే గులాబీ అనమాట. నేను చిన్న మొక్కను పట్టుకొచ్చి అయితే పెట్టాను, అది మన దగ్గరికి వచ్చాక చిన్న పువ్వు కూడా వచ్చింది. నెక్స్ట్ ఇంకొక మొగ్గ అయితే వచ్చింది, చూస్తున్నారు కదా, ఒక మొగ్గ అయితే వచ్చిందనమాట. సో నెక్స్ట్ వచ్చేసి ఇదైతే హైబ్రిడ్ జామ చెట్టు. సో ఇది కూడా చిన్న మొక్కను అయితే పట్టుకొచ్చి పెట్టాను. సో ఇప్పుడు కొంచెం అయితే కొంచెం ఎదిగి సో కాయలు కూడా వచ్చాయి చూడండి. ఇక్కడ కూడా ఒక చిన్న కాయ అయితే వచ్చింది, చూస్తున్నాను కదా. ఇది జామ చెట్టు, ఇది తెలుసు కదా, బంతి పూలు పోస్తాయి, మా అమ్మ పెట్టుకున్నది. సో ఇదైతే నా మినీ గార్డెన్ అనమాట. సో చూస్తున్నారు కదా, మా ఇంటి దగ్గర కోళ్ళు ఎక్కువగా పెంచుకుంటాను నేను. సో చూస్తున్నారు కదా, కోళ్ళు అవి ఎక్కువ పొడి చేస్తాయనేసి చుట్టూరు ఇలాగ నేను వల అయితే పెట్టుకున్నాను వాటి నుంచి కాపాడుకోవడానికి. సో ఇదైతే నా మినీ గార్డెన్ అనమాట, చూస్తున్నారు కదా.
సో అవే కాకుండా బయట సైడ్ కూడా చూడండి, ఇవి కూడా పువ్వులు చెట్లు ఇవన్నీ మా అమ్మ పెట్టుకుందన్నమాట. సో చూస్తున్నారు కదా, ఇవన్నీ మా ఇంటి చుట్టూ ఇలా మొక్కలు అయితే మా అమ్మ పెట్టుకుందన్నమాట. చూడండి ఒకసారి. అవే మందార పూలు ఉంటాయి కదా, మందార పూలు అండ్ కనకాంబరం. సో ఇది వచ్చేసి పెద్ద రంబాల అంటారు కదా, ఆ చెట్టు అన్నమాట. సో ఇవి అన్నీ మా చుట్టూ ఉండే చెట్లు. ఇది వచ్చేసి హైబ్రిడ్ జామ చెట్లు అన్నమాట. సో నేను జామకాయలు తెచ్చుకున్నాక అవి పాడైపోతే ఆ విత్తనాలన్నీ ఎండబెట్టి నేను వేసిన మొక్కలు ఇవి. అవి చూడండి ఎలా వచ్చాయో గింజలన్నీ కూడా, మొక్కలు అవి పెద్దగా అవ్వాయన్నమాట. అలా ఎదిగిన మొక్కని నేనైతే తీసుకుని వేరే చోట అయితే పాతాను. అది చాలా పెద్దగా అయితే అయిపోయింది అన్నమాట. ఇప్పుడు ఆ మొక్కని ఈ వీడియోలో చూపిస్తాను, ఒకసారి చూడండి. సో చూస్తున్నారు కదా, ఇదైతే ఇప్పుడు చూపించాను కదా బకెట్లో మొక్క, ఇదైతే ఆ వాటిలో పెరిగిన ఒక మొక్క అన్నమాట. నేను తీసుకుని ఇలా బయట పెట్టుకోవడం వల్ల ఇది చూడండి ఎంత పెద్దగా అయిపోయిందో. మేబీ నెక్స్ట్ ఇయర్ కల్లా ఇది కాయలు కూడా కాస్తుంది అనేది నేను అనుకుంటున్నాను. చూడండి, చూస్తాను కదా. మా ఇంటి దగ్గర ములగ చెట్టు కూడా ఉందన్నమాట. సో ఇదైతే ములగ చెట్టు. ఇది అప్పుడే నేను ఎప్పుడో చిన్న రొబ్బ అయితే పట్టుకొచ్చి పెట్టాను. అది అప్పుడే 2 సార్లు కాయలు కూడా కాసింది. సో ఇది ఆ కోడి చూసారా, నేను ఎక్కడుంటే అక్కడ ఉంటుందో అన్నమాట. ప్రతి వీడియోలోకి వచ్చేస్తూ ఉంటుంది అది. సో ఇది నెక్స్ట్ వచ్చేసి మా ఇంటి బ్యాక్ వ్యూ అయితే చూపిస్తాను చూడండి ఎలా ఉందో. చూస్తున్నారు కదా, ఎక్కడ చూసినా కూడా కొబ్బరి చెట్లే కనపడతాయి అన్నమాట. చూడండి వ్యూ. ఇప్పుడిప్పుడే కొంచెం కొంచెం ఆకాశంలో మబ్బులు అయితే స్టార్ట్ అయిపోయి. ఇది మా ఇంటి వెనకాల వ్యూ అన్నమాట, చూసారు కదా. సో ఇదండి మా ఇంటి వెనకాల వ్యూ అయితే. సో చూసారు కదండి, ఇదన్నమాట నా మినీ గార్డెన్. సో వీడియో ఎలా అనిపించిందో మీకు కమెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి. ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ వరల్డ్స్ ఆఫ్ నేచర్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.